Hi, hello, నమస్తే, welcome back to Grahanam channel. ramayanam లో ఉన్న రావణుడి లంక ఈనాటి శ్రీలంక ఒకటేనా? ఒకటేనా అంటే ఇప్పటికీ సరైన సమాధానం దొరకలేదు. ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తూ అందరినీ అయోమయానికి గురి చేస్తున్నారు. నిజానికి భూగోళం ఎప్పుడూ ఒకేలా ఉండదండి. లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమండలంపై ఐదు ఖండాలు లేవట. పర్వతాలు పెరుగుతూ వచ్చాయి, నదులు సముద్రాలు పొంగి గతులు మారుస్తున్నాయి. సముద్రాలు పొంగి పల్లెలు పట్టణాలను ముంచెత్తుతుంది. కాబట్టి రావణ లంక శ్రీలంకకు అటో ఇటో తప్పకుండా ఉండవచ్చు. ఒకనాడు రావణుడి రాచరికం అప్రతిహతంగా సాగిన రాజ్యం సాక్ష్యాలతో సహా లభించింది. రామ రావణ యుద్ధంలో ఆనాడు రావణుడు చనిపోయి ఉండవచ్చు. కానీ శ్రీలంకలో కనిపిస్తున్న సాక్ష్యాలలో రావణుడు శ్రీలంక ప్రాంతంలో నివసించి ఉండవచ్చని భావిస్తున్నారు. లంకేశ్వరుడు రాజ్యమేలిన లంక సముద్రం మధ్యలో అందమైన దీవిలో అపురూపంగా రావణుడు నిర్మించుకున్న లంక ఇదే. సాక్షాత్తు శ్రీలంక సర్కారే రావణుడి ఆనవాళ్లను అధికారికంగా గుర్తించి రాజముద్ర కూడా వేసింది. రావణుడి ఆనవాళ్లు శ్రీలంకలో అడుగడుగునా కనిపిస్తున్నాయి. అశోకవనంలో ఈ గుర్తులు మొదలవుతాయి. అశోక వాటిక అని పిలిచే ఈ వనంలోనే సీతాదేవిని ఆనాడు రావణుడు బంధించి ఉంచాడు. ఈ ప్రాంతంలో ఎవరు ప్రతిష్ఠించారో తెలియదు, కానీ వేల ఏండ్ల నాటి సీతారామచంద్రుల విగ్రహాలు మనకు కనిపిస్తాయి. అశోక వాటిక సమీపంలో మొక్కలలో నల్లటి మట్టి ఉంటుంది. ఇది మామూలు నల్లరేగడి మట్టో లేక మరో రకమైన మట్టో కాదు, బాగా కాలిపోయి ఉన్నట్లు కనిపించే మట్టి ఇది. ఈ మట్టి ఇలా ఎందుకుందో ఇప్పటికీ ఎవరికి ఏ శాస్త్రవేత్త కూడా అంతుపట్టడం లేదు. మీకు పుష్పక విమానం గుర్తుందా? అందులోనే సీతాదేవిని రావణుడు అపహరించుకు వెళ్ళాడు. రావణ సంహారం తర్వాత రాముడు అందులోనే అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ కాలంలో విమానాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే లంక చెప్తుంది, చూపిస్తుంది కూడా. రావణుడు తన లంకా పట్టణంలో నిర్మించుకున్న ఐదు విమానాశ్రయాలను శ్రీలంక సర్కార్ గుర్తించింది. అంతేకాదు, ఒక విమానాల మరమ్మతు కేంద్రాన్ని కూడా గుర్తించింది. వీటన్నిటినీ హనుమంతుడు లంకాదహన సమయంలో కాల్చివేశాడు అట. శ్రీలంక రాజధాని కొలంబో నుంచి దాదాపు తొమ్మిది గంటల పాటు ప్రయాణం చేస్తే ఓ పెద్ద పర్వత ప్రాంతం వస్తుంది. ఇక్కడ దాదాపు ఎనిమిది వేల అడుగుల ఎత్తున సుమారు ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో మైదాన ప్రాంతం ఉంది. అంత ఎత్తున ఇంత విస్తీర్ణంలో మైదానం ఉండటం, ఈ మైదానానికి నాలుగు వైపులా కొండలు ఉండటం విశేషం. ఈ మైదానం మానవ నిర్మితమైనదేనని స్పష్టంగా అనిపిస్తుంది. దీన్నే రావణుడు తన విమానాశ్రయంగా వినియోగించాడని శ్రీలంక పరిశోధన బృందం నిర్ధారించింది. లంకలో అడుగడుగునా రామాయణ కాలం నాటి గుర్తులు లభిస్తున్నాయి. తులసీదాస్ రాసిన రామచరిత మానస్ ఒరిజినల్ ప్రతి ఒక్కటి చిత్రకూటంలో భద్రంగా ఉంది. అయితే ఆయన స్వయంగా రాసిన వాటిలో ఒకే ఒక అధ్యాయం ప్రపంచానికి మిగిలి ఉంది. శ్రీలంకలోని కెలీనియాకు కొద్ది దూరంలో ఎత్తైన ప్రదేశంలో ఒక పెద్ద గుహ ఉంది. ఈ గుహలోకి ప్రవేశించడం చాలా కష్టమైన పని. దాదాపు ఇరవై ఏండ్ల క్రితం పశువులు కాసుకునే ఒక కాపరి ఆ గుహలోకి అనుకోకుండా వెళ్ళాడు. ఈ గుహలో ఒక పెద్ద శవపేటిక ఉంది. ఈ పేటికలో ఒక శవం ఉందని, దాన్ని చూడగానే భయంతో వెనక్కి వచ్చేసినట్లు అతను చెప్పాడు. అది రావణుడి భౌతిక శరీరం అని చెప్తున్నాడు. రావణుడు ramayanam, భారతీయ సంస్కృతి, నాగరికతలతో గాఢంగా పెనవేసుకొని పోయినటువంటి అంశాలు శ్రీలంకలో రావణుడి ఆనవాళ్లు అనేకం మనకు కనిపిస్తున్నాయి. అడుగడుగునా కనిపించే అక్కడి నిర్మాణాలు, కట్టడాల శిథిలాలలో ఏడు వేల సంవత్సరాల క్రితమే అత్యంత వైభవంగా భారత ఉపఖండంలో విలసిల్లినటువంటి నాగరికత స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ramayanam గురించి మనకు అందుబాటుకు ఇంతకాలం రాని అనేక అంశాలు మనకు లంకలో కనిపిస్తున్నాయి. పురాణ పరిశోధకులు చేసినటువంటి పరిశోధనలలో భాగంగా అప్పటి రావణ లంక ఇప్పటి శ్రీలంక ఒకటే అనేటువంటి అనుమానాలకు కాస్త తెరపడిందనే చెప్పవచ్చు. ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే లంక రహస్యం బట్ట బయలు కానుంది అని చెప్పవచ్చు. మరి చూశారు కదా, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకునేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి Grahanam ఛానల్.